సభాయ నమః. సభని అలంకరించిన వేదిక మీద ఉన్న పెద్దలకి, అలాగే జ్ఞానం కోసం పరితపించే విద్యార్థులకు, 8 సంవత్సరాల తర్వాత నేను అధ్యాపక వృత్తి నుంచి పదవి విరమణ పొందిన తర్వాత అనేక సార్లు పిల్లలతో మమేకం అవుతూ నా యొక్క అలవాటు కంటిన్యూ చేస్తూ, మరి చైతన్యరాజు గారు అంటే మాకు బాగా తెలుసు ఆయన. మరి వారు ఇలాంటి తెలుగు భాషా వికాసానికి ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించడం, అందులో ఈ సందర్భంగా అందరినీ ఒక వేదిక మీద తీసుకురావడం అనేది చాలా శుభపరిణామం. వాళ్ళకి, ఆయనకి, ఆయన పెద్ద మనసుకి మొట్టమొదటిసారిగా ధన్యవాదాలు సమర్పిస్తూ, నేను సమాజంలో మన తెలుగు సంస్కృతి, మన భాష అప్పుడు ఇప్పుడు అనే అంశం మీద ఒక 5 నిమిషాలు మాట్లాడతాను. అప్పుడు ఇప్పుడు అంటే మనకి నా చిన్నప్పుడు ఎవరైనా సరే మన ఇంటికి వచ్చినట్లయితే మేము ఏం చేసేవాళ్ళం, వెళ్ళిపోతుంటే ఏడ్చేవాళ్ళం, వాళ్ళ యొక్క సంచులు కానీ చెప్పులు కానీ దాచేసేవాళ్ళం. చాలా ఆప్యాయత ఉండేది అన్నమాట. నిజంగా అప్పుడు మమ్మీ డాడీ కాదు, అమ్మ నాన్నతో పాటు పెదనాన్న, చిన్నాన్న, పిన్ని, అత్తయ్య, మామయ్య, బావ, అక్క, ఇలాగ మేనకోడలు, మేనమామ, ఇలాగా బంధాలు, సంబంధాలు ఉండేవి, కుటుంబ బాంధవ్యాలు. అవి ఇప్పుడు మనకి ఉన్నాయి అంటే ఉన్నాయి, లేదంటే లేదు. అంటే కాస్త పలచబడ్డాయి. అంటే ఒక ఓన్లీ మగవాళ్ళు అవుతే మమ్మీ అన్నాం, అదే అంకుల్ అన్నాం, ఆడవాళ్ళు అవుతే ఆంటీ అన్నాం, ఇంకా అంతకంటే ఏం లేదు. కానీ ఏంటంటే అప్పుడు బాంధవ్యాలు కానీ బంధాలు కానివ్వండి, చాలా మానసికంగా చాలా ఎక్కువగా ఎఫెక్షన్ ఎక్కువ ఉండేది చుట్టాల పట్ల. కానీ పెళ్ళిళ్ళు అంటే కనీసం ఒక 20 రోజుల ముందు వెళ్ళిపోయేవారు పెళ్ళికి. మా మటుకు మేము కూడా ఒక 20 రోజులు 15 రోజుల ముందు వచ్చేవాళ్ళు అనమాట. అప్పుడు అన్నీ కూడా క్యాటరింగ్ ఏమి ఉండేవి కావు. పిండి వంటలు కానివ్వండి, అరిసెలు కానివ్వండి, మొత్తం అంతా కూడా తయారు చేయడానికి ఇంట్లో చేసేవారు. ఆ చేయడానికి అందరూ కూడా సహకరించేవారు. ఇప్పుడు అవేం లేవు, క్యాటరింగ్లే. ఓన్లీ బర్త్డే భోజనానికి వెళ్ళడం, వెళ్ళడం, అక్షంతలు. అసలు పెళ్లి టైంకి ఎవరు ఉంటారు అనేది కూడా, పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని ఆశీర్వదించడం అనేది కూడా తగ్గిపోయింది. అంటే ఇంకా ఇదివరకు ఆంధ్ర వాచకం మేము చదువుకున్నాం. అందులో ఏంటంటే కలికి కామాక్షి ఉండేది. మరి నిజంగా స్త్రీకి ఎంత భద్రత ఉండేది, ఎంత కుటుంబ వ్యవస్థ ఉండేది, ఎంత దానికి కట్టుబాట్లు ఉండేవి. ఇవన్నీ కూడా ఇప్పుడు కనపడటం లేదు. అందరూ కూడా స్వేచ్ఛాజీవులు అయిపోయాం. సంస్కృతి అనేది కూడా లేదు. ఇదివరకు సంస్కృతి అంటే ఏంటి? హరికథలు ఉండేవి, బుర్రకథలు ఉండేవి. మన తర్వాత ఏంటంటే తోలుపురాట్లు ఉండేవి. ఇప్పుడు అవేమి లేవు, ఓన్లీ సెల్స్, తర్వాత ఏంటి సినిమాలు, సీరియల్స్ ఉన్నాయి. అలాగే అంటే ఇదివరకు డబ్బుల గురించి మనం చూసుకుందాం ఒకసారి. అనా మరి అందరికీ మీకు తెలియదు, ఈ వేదిక మీద ఉన్న వాళ్ళకు కూడా చాలా మందికి తెలిసి ఉండొచ్చు. ఫస్ట్ ఏంటంటే బేడ, అణ, పైసలు, అర్ధన ఇలా ఉండేవి మాట. రూపాయికి 16 అణాలు ఉండేవి మాట. అంటే నేను రాసిన పుస్తకంలో ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. నా దగ్గర నేను రచయితను కూడా, నేను రిటైర్డ్ అయిపోయిన తర్వాత ప్రిన్సిపాల్గా రిటైర్ అయిన తర్వాత నేను రచనా వ్యాసంగంలో ఉన్నాను. అందుచేత మా మేడం గారు సంజీవరావు గారు కూడా నాకు బాగా బాగా పరిచయం ఉన్నవాళ్ళు. రాజమండ్రిలో కళాగోత్రంలో నేను కూడా ఒక సభ్యుడిని.
పేరేంటి? KSV Padmalatha. Padmalatha.
అంటే ఈ కార్యక్రమాల్లో ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క తల్లిదండ్రులను గౌరవించడం అనేది కూడా ఇదివరకు మాట ఇచ్చినట్లయితే పట్టుదల ఉంది అన్నమాట.
KSV Shri Venkata Kasaraju Shri Padmalatha. Padmalatha.
అంటే నేను కూడా ఇప్పుడు రిటైర్ అయిపోయిన తర్వాత తల్లిదండ్రుల్ని గౌరవించడం, సీనియర్ సిటిజన్స్ ఆర్గనైజేషన్ అనేది ఉంది మన రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా.
PADMALAT PADMA. Shrimati. Shrimati.
దానికి మేము ఏంటంటే ఈ సీనియర్ సిటిజన్స్ని తల్లిదండ్రిని గౌరవించడం, పెద్దలను గౌరవించడం. ఎవరైనా ఇదివరకు పూర్వం వచ్చినట్టయితే లోపల రండి, మా నాన్నగారు స్నానం చేస్తున్నారు, మా మంచిగా కూర్చోండి, మంచిగా కావాలా అని అడిగేవాళ్ళు. ఇప్పుడు పిల్లల్లో అది నాకు కనపడటం లేదు, మా నాన్నగారు లేరు అని తలుపేసేస్తున్నారు. అంటే ఏంటి, ఒక రకమైన ఏంటి ట్రీట్మెంట్ అనేది రెస్పెక్ట్ టువర్డ్స్ the elders అనేది ఒక భావన అనేది రావాలి. మన తెలుగు సాంప్రదాయం పెద్దలు గౌరవించడం, అతిథి దేవోభవ, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అలాగే అతిథి దేవోభవ.
Acharya.
ఎవరైనా చుట్టాలు వస్తే వాళ్ళని ఎంతో గౌరవించేవాడు మాట. కానీ ఇప్పుడు చుట్టాలు అనేవి ఏంటంటే మన పెద్ద అక్కడ వచ్చేవాళ్ళు లేరు, వచ్చినా పొద్దున వచ్చి సాయంత్రానికి వెళ్ళిపోతున్నారు అన్నమాట. అంటే ఏంటి, ఈ రకంగా మన బంధుత్వాలు కానివ్వండి, స్నేహాలు కానివ్వండి, లేకపోతే బంధాలు కానివ్వండి, మనకి తెలుగు యొక్క మనకి అది మనకి చిరునామా, మనకే అది గొప్పతనం. అలాగే భాషలో మాట్లాడడం కానీ, మనం మాట్లాడడం తీరు కానివ్వండి, పలకరింపులో కానివ్వండి, ఇందాక మాస్టర్ మాట్లాడారు నూజివీడు శ్రీనివాస్ గారు ఆయన పాటలో, అది నిజంగా మన యొక్క సంస్కారాన్ని తెలియజేస్తుందన్నమాట. మరి ఇలాగ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు యాక్చువల్గా ఏంటంటే నేను ఒక కవిత చదువుదామని వచ్చాను హరిదాసుల గురించి, సంక్రాంతి వస్తుంది కాబట్టి. కానీ మా నిర్వాహకులు ఏమన్నారంటే, లేదండి మీరు మంచి మాటలు మాట్లాడితే ఉపన్యాసాలే కానీ కవితలు అనేవి అయిపోయాయి అన్నారు. అందుచేతంటే నాకు ఈ వేదిక మీద నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి నాకు మరి ఇంకొకసారి సమావేశానికి కూడా వెళ్ళవలసి ఉంది. అంచేత వారికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి మా రాజుగారికి, చైతన్య రాజు గారికి మరొకసారి వారికి జేజేలు పలుకుతూ వారికి నమస్కరించుకుంటూ విరమిస్తున్నాను. Thanks అండి, నమస్తే.
ధన్యవాదాలు narasimharao గారు. తర్వాత విశాలాక్షి గారు తమ అమూల్యమైన సందేశాన్ని.